అది సెప్టెంబర్ మూడు రెండు వేల తొమ్మిది. ఏపీలో ఎన్నికలు జరిగి నాలుగు నెలలైంది. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మళ్ళీ ప్రూవ్ చేసుకున్న తర్వాత రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎన్నికలు ముగిసిన తర్వాత సెప్టెంబర్ ఒకటిన తొలిసారి అసెంబ్లీ సమావేశాలు ముగిశాయి. అది ముగిసిన తర్వాత రోజు చిత్తూరుకు బయలుదేరారు డాక్టర్ YSR. ఆయన చిత్తూరుకు బయలుదేరిన హెలికాప్టర్ చాలాసేపటి వరకు చిత్తూరుకు రాలేదు. అండ్ ఒక్కో న్యూస్ ఛానల్ ఒక్కో బులెటిన్ టెలికాస్ట్ చేస్తుంది. ఎంత టైం అయినా సరే ఆయన జాడ తెలియట్లేదు, ఆయన ఎక్కడున్నారో ఎవరికి తెలియట్లేదు. ఇలా ఒక్కో న్యూస్ ఛానల్ ఒక్కోలా చెప్పడం స్టార్ట్ చేసింది. చివరకు సెప్టెంబర్ మూడున ఏపీ ప్రభుత్వం డాక్టర్ YS Rajasekhara Reddy మరణించారని ప్రకటించింది. దీంతో దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఆ రోజు వారి కుటుంబంలో మనిషి చనిపోయారు అనేలా బాధపడ్డారు ఏపీలో ప్రజలు. ఆయన మరణంతో దాదాపు నూట ఇరవై రెండు మంది ప్రాణాలు వదిలేశారు. ఇవి అఫీషియల్గా చెప్తున్న లెక్కలు, కానీ అసలుగా ఇంకా ఎక్కువే ఉండొచ్చు. అండ్ ఏపీలో కాంగ్రెస్ పతనం స్టార్ట్ అయింది. రాష్ట్రం రెండుగా విడిపోయింది కూడా అప్పటి నుండి. జనాల మనసులు గెలిచిన YSR నిజంగా మేఘాలు దాటి కూడిపోయారా? ఈ ప్రశ్న కూడా అందరి మనసులో ఉంది. ఎందుకంటే మృతదేహాలను బయటకు తీస్తే శరీర భాగాలు బయటకు వచ్చాయి. ఆ తర్వాత ఏరోస్పేస్ వైద్యులు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్లో శరీర భాగాలు హెలికాప్టర్ కూలడం వల్ల కాదు, వారు చనిపోయిన తర్వాత కూడా ఆ బాడీస్ కాలిపోయాయి అని చెప్పి ఆ రిపోర్ట్లో ఉంది. అతని మరణం గురించి ఇప్పటికీ చాలామందికి సందేహాలు ఉన్నాయి. ఆయన చనిపోవడానికి, రాష్ట్రం రెండుగా చీలిపోవటానికి ఈ రెండింటి మధ్యలో సంబంధం ఏంటి? అప్పుడు ఈ విషయం గురించి తెలియని వాళ్ళ కోసం తెలియజేసేలా చేయడమే ఈ చిన్న వీడియో. మన ఛానల్ కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సెప్టెంబర్ ఒకటి రెండు వేల తొమ్మిది రాష్ట్రంలో భారీగా వర్షాలు పడుతున్నాయి. దీంతో కలెక్టర్లను అప్రమత్తంగా ఉంచడానికి డాక్టర్ YSR కలెక్టర్లతో సమావేశం స్టార్ట్ చేశారు. దానికి ముందు YSR అసెంబ్లీ పూర్తి చేయడానికి సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి అంత బిజీ షెడ్యూల్లో కూడా కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించడానికి చిత్తూరు వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ఆ కార్యక్రమమే రచ్చబండ. అండ్ అసలు ఈ రచ్చబండ ఎందుకు స్టార్ట్ చేయాలనుకున్నారంటే YSR రెండు వేల నాలుగులో YSR భారీ మెజారిటీతో గెలిచారు. అది నూట ఎనభై ఐదు సీట్లకు పైగా ఉండొచ్చు నెంబర్. కానీ రెండు వేల తొమ్మిదిలో ఆ మెజారిటీ తగ్గింది. రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చారు, ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి, ఆరోగ్యశ్రీ ఉంది, రైతులకు పావలా వడ్డీ రుణాలు ఉన్నాయి. ఎన్ని ఇచ్చినా సరే మెజారిటీ ఇంకా టూ పర్సెంట్ తగ్గింది. అంటే ప్రజలకు నిజంగా మనం పెట్టిన పథకాలన్నీ అందట్లేదా, మధ్యలో ఎక్కడన్నా లోపం జరుగుతుందా, దీని గురించి డైరెక్ట్గా గ్రౌండ్లో ఈయనే తెలుసుకోవాలని నేరుగా ఈ రచ్చబండ స్టార్ట్ చేశారు. అండ్ ఇది YSR చివరిసారి మీడియాతో మాట్లాడిన వీడియో క్లిప్. వాతావరణం బాగాలేదని ఆయన వెళ్ళాల్సిన టూర్ని రేపటికి పోస్ట్ పోన్ చేసుకోవాలని అక్కడ లోకల్స్ అయితే చెప్పారు. సో అయినా కానీ నేను ఆల్రెడీ మాట ఇచ్చా, నేను అక్కడికి వెళ్ళి ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తానన్నా. మనం స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ వెళ్ళకపోతే ఇచ్చిన మాట తప్పినట్టు అయిద్ది, నేను ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్ళి తీరాలని YSR చెప్పారంట. సెప్టెంబర్ రెండు రెండు వేల తొమ్మిది YSR ఎప్పటిలాగే ఉదయం నిద్రలేచి రచ్చబండలో ఏం అడగాలని ఒక చెక్ లిస్ట్ రెడీ చేసుకున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఆయన బయలుదేరే రోజు హైదరాబాద్లో చిన్నగా వర్షాలు కురుస్తున్నాయి. YSR గారు బేగంపేట విమానాశ్రయానికి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వెళ్ళారు. ఆయన వెళ్ళిన తర్వాత పాత బెల్ ఫోర్ థర్టీ హెలికాప్టర్ అక్కడ సిద్ధంగా ఉంది. ఈ బెల్ హెలికాప్టర్ను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూన్ ఇరవై ఐదులో ఏపీ ప్రభుత్వం ఇరవై ఐదు కోట్ల కొనుగోలు చేసింది. ప్రతి సంవత్సరం ఈ బెల్ ఫోర్ థర్టీని చెక్ చేసి కండిషన్ మంచిగా ఉందా లేదా అని ఎయిర్ వర్తినెస్ సర్టిఫికేట్ తీసుకుంటేనే ఈ ఫ్లైట్ గాల్లోకి ఎగరాలి. కానీ ఇండియా న్యూస్ టుడే మాత్రం ఇది రెండేళ్లుగా ఈ ఫ్లైట్కి ఆ సర్టిఫికేట్ తీసుకోలేదు, ఈ ఫ్లైట్ ఎగరటానికి ఆ సమయంలో రెడీగా లేదు అని చెప్తుంది. ఏదేమైనా సరే ఆ రోజు ఎగరాల్సిన హెలికాప్టర్ బెల్ ఫోర్ థర్టీ కాదు, ఎనిమిది సీట్లున్న అగస్టా ఏడబ్ల్యూ వన్ త్రీ నైన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు రెండు వేల ఎనిమిదిలో యాభై ఎనిమిది కోట్లు కొనుగోలు చేసింది. కానీ కొంతమంది అది ఇంకా సిద్ధంగా లేదని, తానే బెల్ విమానంలో వెళ్ళాలని అనుకుంటున్నారని YSR చెప్పారని చెప్తున్నారు. ఏదేమైనా ఒకవైపు అతనికి బాగా ఇష్టమైన వర్షం, మరోవైపు ఆయన కొత్తగా స్టార్ట్ చేసిన రచ్చబండ programme. Bell four thirty helicopter V T A P G అది ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి స్టార్ట్ అయింది. దీంట్లో ఉన్న పైలట్లు ఎస్కే భాటియా మరియు కెప్టెన్ ఎంఎస్ రెడ్డి. హైదరాబాద్లో వర్షం పెరిగింది. మీడియా మొత్తం గణేష్ నిమజ్జనంపై దృష్టి పెట్టింది. ఈ కార్యక్రమం మూడు ప్రదేశాల్లో జరగాలి. అండ్ అక్కడ ప్రజలు కూడా చాలా వెయిట్ చేస్తున్నారు, ఈయన ఎప్పుడు వస్తాడో, ప్రోగ్రామ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తాడో, కొత్త ప్రోగ్రామ్ అని. ఆయన చిత్తూరుకు తెల్లారుజామున ఆరు గంటల ముప్పై నిమిషాలకు వస్తారని అందరూ అనుకున్నారు. ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు హెలికాప్టర్ ప్రయాణం అందరూ అనుకున్నట్టే జరిగింది. కానీ పైలట్లు ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదహారు నిమిషాల గంటల మధ్యలో రాడార్ మధ్యలో ఉన్న రెడ్ ప్యాచెస్ గురించి మాట్లాడుతున్నారు. దీన్ని బట్టి వాళ్ళు ప్రమాదకరమైన మేఘాల మధ్యలో ఉన్నారని అర్థమైంది. ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు కెప్టెన్ హైదరాబాద్ ఏటీసీతో మాట్లాడుతూ కాసేపట్లో చెన్నై పరిధిలోకి వస్తామని చెప్పారు. ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు YSR ఉన్న హెలికాప్టర్ నుండి సిగ్నల్స్ వస్తున్నాయి, పోతున్నాయి. పైలట్లు ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు కృష్ణానది నుండి బయలుదేరుతున్నట్టు ఏటీసీ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి చెప్పారు. వెంటనే హైదరాబాద్ ఏటీసీ అధికారులు అలర్ట్ అయ్యి చెన్నై ఏటీసీని సంప్రదించి ఈ విషయం వాళ్ళకి చెప్పారు. ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాలకు హెలికాప్టర్ ప్రకాశం కర్నూలు బార్డర్ గుండా వెళ్తున్నట్టు సిగ్నల్స్ వచ్చాయి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు హెలికాప్టర్ మరియు ఏటీసీ మధ్య సిగ్నల్స్ పూర్తిగా కట్ అయిపోయాయి. ఆ హెలికాప్టర్ ప్రయాణించాల్సిన దూరం నాలుగు వందల డెబ్బై మూడు కిలోమీటర్లు. అండ్ ఆ డిస్టెన్స్ని రెండు గంటల్లో రీచ్ అవ్వగల కెపాసిటీ ఆ హెలికాప్టర్లో ఉంది. అంతేకాకుండా మూడు గంటలు సరిపోయే ఫ్యూయల్ కూడా ఆ హెలికాప్టర్లో ఉంది. కాసేపట్లో ల్యాండ్ అవ్వాల్సిన హెలికాప్టర్ సడన్గా రాడార్ నుంచి మాయమైపోయింది. రచ్చబండ ప్రోగ్రాం జరగాల్సిన చోట అధికారులు YSR కోసం ఎదురు చూస్తున్నారు. కానీ రాడార్లో నుంచి హెలికాప్టర్ అదృశ్యమైందనే సంగతి వాళ్ళు ఎవరికి తెలియదు. కొంత సమయం తర్వాత అందరిలో ఉద్రిక్తత మొదలైంది. మీడియా కూడా YSR వైపు దృష్టి పెట్టడం స్టార్ట్ చేసింది. హెడ్లైన్ స్టార్ట్ అయ్యాయి. నల్లమల అడవుల్లో YSR హెలికాప్టర్ కనిపించట్లేదు. సెర్చ్ ఆపరేషన్ స్టార్ట్ అయింది. వర్షాల కారణంగా, వాతావరణ సమస్యల కారణంగా వారు ఎక్కడో ల్యాండ్ అయి ఉండొచ్చని చాలామంది అధికారులు మొదట్లో భావించారు. కానీ ఆ టైంలో నిజం కంటే పుకార్లే ఎక్కువ స్ప్రెడ్ అయ్యాయి. ఈ సిచ్యువేషన్లో కూడా YSR ఆ ఊరు వచ్చారంట, YSR ఎక్కడికి వచ్చారంట, ఆయన అక్కడ సేఫ్గా ఉన్నారని చెప్పడం స్టార్ట్ చేశారు. ఇంతలో కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు సీఎం సేఫ్గా ల్యాండ్ అయ్యారు, కానీ ఆయన ఉన్న ప్లేస్ చెప్పడం ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే అది నల్లమల్ల ఫారెస్ట్, ఇక్కడ మావోయిస్టులు ఉంటారని ఆ ప్లేస్ని చెప్పట్లేదని చెప్పేసి ఇంకొంతమంది చెప్పారు. ఇవన్నీ పక్కన పెట్టేసి అసలు నిజం చెప్పడానికి అప్పటి ఆర్థిక మంత్రి రోశయ్య గారు ప్రెస్ మీట్ పెట్టారు. హెలికాప్టర్ ఎక్కడో ల్యాండ్ అయిందని, ఆ హెలికాప్టర్ ఫుల్ కండిషన్ లో ఉంది, ఏం ప్రాబ్లం లేదని, ఆయనకి ఏం జరగలేదని, మీరు ఎవరు భయపడొద్దని ఆయన మీడియాతో మాట్లాడారు. ఇక అప్పటి నుండి మన భారతదేశంలోని అతిపెద్ద భారీ search and rescue operation start అయింది. కేంద్ర హోంమంత్రిత్వ శాఖలో ఛత్తీస్గఢ్ మరియు ఒరిస్సా నుండి ఐదు వేల మందిని సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ ను సెర్చ్ ఏరియాకు పంపించారు. డిఫెన్స్ మినిస్ట్రీ వైమానిక దళాన్ని తక్కువ ఎత్తుల నుండి పూర్తిగా సెర్చ్ చేయమని చెప్పేసి ఆదేశించింది. ఆ ఏవియేషన్ వాళ్ళు సుఖోయ్ థర్టీ ఎంకే యుద్ధ విమానాన్ని థర్మల్ ఇమేజింగ్ సిస్టమ్ ను దానికి అటాచ్ చేసి వెతికేలాగా దాన్ని తయారు చేశారు. గ్రౌండ్ సెర్చ్ కోసం సమీపంలోని ఆరు జిల్లాల పోలీసులు కూడా అక్కడికి వచ్చారు. ఆంధ్రప్రదేశ్ ఎలైట్ యాంటీ నక్సల్స్ దళాలు, గ్రే హౌండ్స్ అందరూ రంగంలోకి దిగారు. సాయంత్రం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాలకి YSR ని కనిపెట్టగలమా అని కృష్ణానదిలో కూడా గాలించడం జరిగింది. ఆ దెబ్బకి స్టేట్ మొత్తం ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. సాయంత్రం వరకు కూడా ఆయన ఎక్కడున్నాడో ఆయన జాడ తెలియట్లేదు. స్థానిక ప్రాంతం గురించి బాగా తెలిసిన గిరిజనులు కూడా ఈ సెర్చ్ ఆపరేషన్ లో స్టార్ట్ అయ్యారు. ఇస్రో రీసాట్ టూ శాటిలైట్ తో మొత్తం ఆ ఏరియా నుంచి నలభై ఒక్క హై రెజల్యూషన్ ఇమేజ్ ని తెప్పించారు. కానీ వాళ్ళు ఆ హెలికాప్టర్ మాత్రం గుర్తించలేకపోయారు. అప్పటికే అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటింది. ఏ మూల నుంచి అయినా YSR గారు ఆచూకీ తెలియకపోతుందా అని అందరూ ఆశ. కానీ కొంతమంది ఏమంటున్నారంటే అతని లొకేషన్ తెలిసిపోయింది కానీ రివీల్ చేయట్లేదు. ఎందుకంటే అతను ఉన్నది నల్లమల ఫారెస్ట్ లో, మావోయిస్టులు దాడి చేస్తారని భయంతో ఆయన ఉన్న ప్లేస్ ని బయటకు రివీల్ చేయట్లేదు. ఎలా అయినా సరే ఆయన రక్షిస్తారని ఆ అర్ధరాత్రి వార్తలు స్క్రోల్ అయ్యాయి. సెప్టెంబర్ మూడు రెండు వేల తొమ్మిది ఉదయం ఏడు గంటల మూడు నిమిషాలు ఆ రోజు ఉదయం అయింది. హెలికాప్టర్ ఎక్కడుందో ప్రజలు ఇంకా తెలియట్లేదు. ఉదయం అయ్యేసరికి హెలికాప్టర్ ఎక్కడుందో తెలిసిందని వార్తలు స్క్రోల్ అయ్యాయి. ఎయిర్ ఫోర్స్ కు చెందిన ఎంఐ ఎయిట్ హెలికాప్టర్ ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకి రుద్రకోడు కొండపైన హెలికాప్టర్ ను గుర్తించింది. కానీ దానిపై నుండి వాళ్ళు చూసినప్పుడు ఆ ప్రదేశంలో పొడవైన చెట్లు కాలిపోయాయి. వాళ్ళు కిందకి వెళ్ళి చూసేసరికి మృతదేహాలు చల్లా చెదరుగా కాలిపోయి ఉన్నాయి. ఆ వార్త నిమిషాల్లోనే ఏపీ మొత్తం తెలుసుకుంది. ప్రజలు ఎటువంటి వార్త అయితే వినకూడదు అనుకున్నారో అదే వార్త విన్నారు. YSR తో పాటు ఇద్దరు పైలట్లు, స్పెషల్ సెక్రటరీ పి సుబ్రహ్మణ్యం గారు, అలాగే chief secretary officer A S C Wesley గారు కూడా ఆ ఫ్లైట్ లో ఉన్నారు. ఆ ప్రమాదం జరిగిన ప్రదేశంలో దొరికిన మృతదేహాలను అక్కడే పోస్ట్ మార్టం చేసి ఒక ప్రత్యేక విమానంలో డెడ్ బాడీస్ ని హైదరాబాద్కు తీసుకుని వచ్చారు. ఆ వార్త విన్న తర్వాత చాలా మంది మరణించారు. అధికారిక లెక్క ప్రకారం నూట ఇరవై రెండు మంది అంటున్నారు. కానీ ఈ లెక్క అంతకంటే ఎక్కువగా ఉండొచ్చు. చివరిసారిగా ఆయన చూడటానికి ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. ఆయన అంత్యక్రియలు కడప జిల్లాలోని ఇడుపులపాయలో అయితే జరిగినాయి. అయితే కథ ఇక్కడితో పూర్తవలేదు. ఇలాంటి ఇన్సిడెంట్ చూడటం జనాలకి ఇదే మొదటిసారి. అంతేకాకుండా పుకార్లు కూడా చాలా ఎక్కువ స్ప్రెడ్ అయ్యాయి. ఎవరికి వాళ్ళు ఆయన చావును వాడుకోవాలని ట్రై చేశారు. అంటే అవతల వాళ్ళని అక్యూజ్ చేయాలని, మనం దీనివల్ల బెనిఫిట్ పొందాలని చాలా మంది ట్రై చేశారు.
If the Andhra Pradesh government was looking for someone to blame for Chief Minister Y S R Reddy's death,
ముఖ్యమంత్రి YS Rajasekhara Reddy గారి మరణానికి కారణమైన వ్యక్తి కోసం ఆంధ్రప్రదేశ్ వెతకడం స్టార్ట్ చేసింది. దాని గురించి స్పెషల్ కమిటీస్ని చాలా విధాలుగా వేసింది. చాలా మంది ఎక్కువ గట్టిగా నమ్మేది ఏంటంటే ఇది ఒక ఎస్టాబ్లిష్డ్ కంపెనీ వల్ల జరిగిందని, మరికొందరు ఇది వాళ్ళ సొంత పార్టీ వాళ్ళ వల్ల జరిగిందని, ఇంకొంతమంది వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఈ పని చేశారని చెప్పి ఇలా చాలా మంది చాలా రకాలుగా చెప్తుంటున్నారు. ఇవన్నీ పక్కన పెట్టి ఏపీ గవర్నమెంట్ ఈ కేసుని సిబిఐకి డైవర్ట్ చేసింది. ఆ సిబిఐ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ లో ఏముంది? సెప్టెంబర్ రెండు తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లకి బేగంపేట నుండి ninety one point six nautical మైళ్ళ దూరంలో ఏటీసీ రాడార్ నుండి ఒక హెలికాప్టర్ తప్పిపోయింది. అది మళ్ళీ తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల నలభై సెకండ్లకి మళ్ళీ రాడార్లోకి వచ్చింది. అది మళ్ళీ తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల ముప్పై సెకండ్లకి ninety four point six nautical మైళ్ళ డిస్టెన్స్ లో ఉండగా అది కంప్లీట్ గా రాడార్ నుంచి డిసప్పీర్ అయిపోయింది. కానీ హెలికాప్టర్ బ్లాక్ బాక్స్ లో పైలట్ల కన్వర్జేషన్ రికార్డ్ అయింది. దాంట్లో ఏముంది? తొమ్మిది గంటల ఇరవై నిమిషాల యాభై తొమ్మిది సెకండ్ల ప్రాంతంలో ట్రాన్స్మిషన్ ఆయిల్లో కొంచెం తేడా ఉందని, వాళ్ళ దగ్గరలో ఏదైనా ప్రాబ్లం వస్తే ఏం చేయాలి, ఎలా చేయాలని ఒక మాన్యువల్ ఉంటుంది. ఆ మాన్యువల్ని రిఫర్ చేయమని లేదా ఆ మాన్యువల్ ఎక్కడుందో వెతకమని పైలట్ కో పైలట్తో చెప్పాడంట. కానీ తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల వరకు కూడా కో పైలట్ ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ వెతకలేకపోయాడంట. హెలికాప్టర్ కొండ దగ్గరికి వెళ్ళింది. దాన్ని చూసిన co pilot go around go around అని కాల్ ఇచ్చాడంట. తొమ్మిది గంటల నలభై నిమిషాల ప్రాంతం వరకు కూడా ఆ గో అరౌండ్ అని కాల్ ఇస్తూనే ఉన్నాడంట. ఆ టైంలో మన టీవీ ఛానల్స్ దీన్ని ఎలా క్రియేట్ చేశారంటే, ఒక పైలట్ నేరుగా కొండకు వెళ్తుంటే ఇంకో పైలట్ వద్దు వద్దు చుట్టూ తిరిగి వెళ్ళు అని ఇంకో పైలట్ అన్నట్టుగా వీళ్ళు క్రియేట్ చేశారు. కానీ ఏవియేషన్ భాషలో గో అరౌండ్ అంటే పైకి వెళ్ళు అని అర్థం. లాస్ట్ వరకు కూడా కో పైలట్ అదే మాట చెప్తున్నాడు. అండ్ బ్లాక్ బాక్స్ రికార్డు ప్రకారం తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నలభై రెండు సెకండ్లకి హెలికాప్టర్ కూలిపోయింది. అండ్ ఇప్పుడు దాని చుట్టూ ఉన్న కాంట్రవర్సీస్ అండ్ దానికి సాధ్యమైన ఆన్సర్స్ ఒకసారి చూద్దాం. ఫస్ట్ది, ఈ కుట్రను చేపించింది అపోజిషన్ పార్టీ అంటున్నారు. అంటే రెండు వేల నాలుగు ఎన్నికల్లో వారికి నలభై ఐదు సీట్లు వచ్చాయి. రెండు వేల తొమ్మిదిలో ఎన్నికల్లో ఆ నలభై ఐదు సీట్లు తొంభై రెండు సీట్లు అయ్యాయి. అంటే వాళ్ళు ప్రభుత్వం మీద పట్టయితే సాధిస్తున్నారు, అవినీతిని ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతున్నారు, అంతే కదా అర్థం. కాబట్టి ప్రజలు అపోజిషన్ మీద విశ్వాసం పొందే టైంలో ఇలాంటి ఇంత మాస్ ఫాలోయింగ్ ఉన్న ఒక లీడర్ని చంపి మళ్ళీ వాళ్ళు పవర్లోకి వస్తారు అని అయితే మనం అనుకోలేం. అసలే సెంట్రల్లో ప్రభుత్వం అధికారంలో ఉంది, వాళ్ళకి బాగా కావాల్సిన వ్యక్తిని చంపితే వాళ్ళు ప్రతిపక్షానికి భవిష్యత్తు లేకుండా చేస్తారు. అండ్ నెక్స్ట్ ఎలక్షన్ లో కూడా ఇలా చంపించారని తెలిస్తే వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్ లో ఎలా గెలుస్తారు? సానుభూతి ఓట్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికే పడతాయి కదా. కాబట్టి ప్రతిపక్ష పార్టీలు తప్పు చేస్తే వాళ్ళకి బెనిఫిట్ కంటే బొక్క ఎక్కువ. ఇప్పుడు సెకండ్ కాన్స్పిరసీ చూద్దాం. ఇది కొంచెం కాంట్రవర్సీ అయిన టాపిక్. టీవీ ఫైవ్ ఛానల్ మీద ఈ విషయంలో కేసు కూడా అయింది. ఎందుకంటే గోదావరి కృష్ణా బేసిన్ లో సహజ వాయువు ఉందని తెలిసింది కాబట్టి కేంద్రం దాన్ని అంబానీకి అమ్మేయాలని భావించిందంట. దానికోసం YSR గారు ఐదు వేల కోట్లు అడిగి రాష్ట్రానికి కొంచెం తక్కువ రేటుకు చమురు రావాలని చెప్పారంట. ఈ రెండు పాసిబుల్ అవ్వదని సెంట్రల్ నుంచి రెస్పాన్స్ వచ్చిందంట. దాంతో ఈ డీల్ని YSR తిరస్కరించారని, కాబట్టి ఆ కంపెనీ కోపంతో ఈ కుట్ర చేసిందని చెప్తుంటున్నారు. ఈ థియరీ మొత్తం స్టార్ట్ చేసింది ఒక రష్యన్ వెబ్సైట్. ఆ వెబ్సైట్ పేరు the exiled. వాళ్ళు ఈ వెబ్సైట్ ని బ్యాన్ చేశారు, లేకపోతే ఆ వెబ్సైట్ గురించి మనం చూపించే ప్రయత్నం కూడా చేసేవాళ్ళం. ఈ వెబ్సైట్ లో ఉన్న న్యూస్ ఏంటంటే కృష్ణా గోదావరి బేసిన్ లో చమురును న్యాచురల్ ట్రెజర్ గా YSR గారు చూపించాలనుకున్నారు. అది అంబానీ బ్రదర్స్ కానీ కోకిల బ్యాంకు కానీ వెళ్ళకూడదని ఆయన అప్పుడు ఫిక్స్ అయ్యారంట. అందుకే ఇండస్ట్రియల్ ఏజెంట్స్ దీన్ని చేయించారంట. టీవీ ఫైవ్ వాళ్ళు ఆ న్యూస్ నే వార్తల్లో వేశారు, ప్రజలు దాన్ని నమ్మారు. జనవరి ఎనిమిది రెండు వేల పదిన రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చారు. ఏపీ ప్రజలు అనేక రిలయన్స్ స్టోర్ని నాశనం చేశారు అండ్ చాలా ఆస్తి నష్టానికి గురి చేశారు. దానికి అంబానీ ఒక ప్రెస్ మీట్ పెట్టి దాంతో మాకు ఎటువంటి సంబంధం లేదు, దీంట్లో లాగొద్దని చెప్పారు. అది నిజంగా చమురు కోసమే అయితే వాళ్ళకి చమురు తీసుకోవడానికి చాలా మార్గాలు ఉంటాయి. దానికోసం రాష్ట్ర ముఖ్యమంత్రినే చంపాలా? ఎందుకంటే కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఎన్టీఆర్ గారు తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ప్రారంభించిన తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని తిరిగి నిలబెట్టడం అంటే సాధారణ విషయం కాదు. That AP లాంటి ప్రాంతీయ పార్టీ బలంగా ఉండే స్టేట్లో. ఇంకొంతమంది ఆ పైలట్లలో ఒకరు ఎయిర్ ఫోర్స్ రిటైర్డ్ పైలట్ అని, ఆయన్ని పైలట్లో ఉంచడం ఆ టైంలో కరెక్ట్ కాదని, దాని వెనుక కుట్ర ఉందని కూడా కొంతమంది చెప్తుంటారు. కానీ ఎయిర్ ఫోర్స్లో పనిచేసి రిటైర్డ్ అయ్యాక కూడా వాళ్ళకి పైలట్ లైసెన్స్ టైం ఇంకా వ్యాలిడ్ ఉంటుంది. అట్లాంటి వాళ్ళని ప్రైవేట్ ఎయిర్లైన్స్ లేదా ఇలాంటి ప్రభుత్వ సంస్థలు నియమించుకుంటాయి. ఇది కొత్త విషయం ఏం కాదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ ప్రమాదంలో చనిపోయిన పైలట్ల కుటుంబానికి సహాయం చేస్తామని అప్పుడు ప్రభుత్వం హామీ కూడా ఇచ్చింది. కానీ ఒక్కళ్ళు కూడా ఆ విషయం గురించి పట్టించుకోలేదు, ఆ హామీలు నెరవేర్చలేదు. ఈ పైలట్ల భార్యలైన ఇద్దరు సంజన మరియు కిరణ్మయి ఇద్దరు కోర్టులోకి వచ్చి కేసు వేశారు. కానీ ఆ కేసు వల్ల వాళ్ళకి ఎటువంటి ప్రయోజనం లేకపోయింది. ఒకవేళ ఆ పైలట్స్ నిజంగా ఈ పని చేసుంటే వాళ్ళ ఫ్యామిలీస్ ఇలా సాయం కోసం కోర్టుల మెట్లు ఎక్కువ ఉండేవాళ్ళు కాదు కదా. సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల తొమ్మిదిన ఇది నిజంగా ప్రమాదమా లేదా ఏదైనా లోపం వల్ల జరిగిందా అని తెలుసుకోవడానికి ఏపీ ప్రభుత్వం ఈ కేసుని సిబిఐకి అప్పగించింది. మరియు వాళ్ళు ఈ హెలికాప్టర్ను ఒకసారి అనాలిసిస్ చేశారు. అండ్ ఆ హెలికాప్టర్ ఏం పేలుడు పదార్థం కారణంగా పేలిపోలేదని ఆ రిపోర్ట్లో చెప్పారు. చెట్లను ఢీకొట్టడం వల్ల హెలికాప్టర్ దెబ్బతిన్నట్టు ఆ రిపోర్ట్లో తేలింది. హెలికాప్టర్ గుద్దుకున్న చెట్టు నుండి ఇంజిన్ పేలిపోయిన ప్రదేశానికి మధ్యలో డెబ్బై మీటర్ల దూరం ఉంది. సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల తొమ్మిదిన మళ్ళీ క్రాష్ సైట్కి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే అక్కడ ఐదు నైన్ ఎంఎం బుల్లెట్లు, క్లాక్ గన్ మ్యాగజైన్ దొరికాయంట. అవి ప్రమాదంలో మరణించిన chief security officer A S C Wesley గారు అని గుర్తించారు. నవంబర్ ఐదున నేషనల్ ఏరోస్పేస్ స్పెషలిస్ట్ వచ్చి హెలికాప్టర్ భాగాలను తనిఖీ చేసి ఇది ఒత్తిడి ఎక్కువ వల్ల నేలపై కూలిపోయిందని, కూలిపోయిన తర్వాత ఇంజన్కి మంటలు అంటుకున్నాయని, ఆల్రెడీ చనిపోయిన వాళ్ళ బాడీ మీద కూడా ఆ ఫైర్ వెళ్ళిందని, అందుకే పోస్ట్ మార్టంలో కూడా ఆ టైంలో బాడీస్ బర్న్ అయ్యాయని వచ్చిందని ఆయన చెప్పారు. YSR మరణం వల్ల రాష్ట్రం విభజించబడిందంటానికి కారణం కాంగ్రెస్ పార్టీకి అతని మరణం తర్వాత అంత బలమైన నాయకుడు మళ్ళీ దొరకలేదు. అలాగే ఆ స్థాయిలో ఉన్న ఆల్టర్నేట్ నాయకుడు కూడా ఇంకొక ఆయన లేడు. చాలా మందిని పెట్టి ట్రై చేశారు కానీ ఏది పని చేయలేదు. kcr గారు ఈ ఛాన్స్ని సరిగ్గా యూటిలైజ్ చేశారు. ఆ టైంలోనే తెలంగాణ ఉద్యమాన్ని చాలా పీక్గా ట్రై చేశారు, జనాల్లోకి గట్టిగా తీసుకెళ్లారు. ఏపీలో ఎలాగో పవర్లోకి రాలేం, కనీసం తెలంగాణ ఇస్తే ఎక్కడైనా వస్తాం కదా అని భావించింది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ అది కూడా పనిచేయలేదు. సో స్టేట్ డివిజన్ అనేది YSR డెత్ వల్లే అయింది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీరు ఇలాంటి మంచి వీడియోలు నా దగ్గర నుంచి ఇంకా చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి. నేను వీడియోస్ని అప్లోడ్ చేసిన వెంటనే మీ దాకా రావాలిగా. అండ్ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎన్ని లైక్లు ఇస్తారు? వన్ కే లైక్లు ఇస్తారని నేను ఆశిస్తున్నా. అంటే ఇంత మంచి వీడియోలు చేయడానికి మాకు మీ వైపు నుంచి కొంచెం మోటివేషన్ కావాలిగా. అలాగే ఈ వీడియో చివరి దాకా చూసిన ప్రతి ఒక్కరికి లవ్ you so much.